హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ఈ వాటర్ కెనాల్ వచ్చేసి Veligonda main project water canal అండి ఇది. దీని హైలైట్ ఏంటంటే మాకు ఇప్పుడు రాబోతున్నటువంటి హనుమంతాపురం 7th వెంచర్కి ఒక 3 కిలోమీటర్ దూరంలోనే ఈ మెయిన్ కెనాల్ వస్తుందండి. వన్స్ ఈ కెనాల్లోకి ఒక 1 ఇయర్లోనే వాటర్ కూడా తీసుకొస్తానని మన నారా చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ మీటింగ్లో చెప్పడం కూడా జరిగింది. అంటే ఈ రోజున ఈ వెలిగొండ వాటర్ ప్రాజెక్టులోకి వాటర్ వస్తే ఇక్కడ పొలాలన్నీ కూడా చాలా చాలా సస్యశ్యామలం అవుతాయండి. మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే మన వెంచర్కి 3 కిలోమీటర్ల దూరంలోనే ఉండటం మనకు ప్లస్ పాయింట్ ఏంటండి. వన్స్ ఈ మెయిన్ కెనాల్లోకి వాటర్ వస్తే మీరు కొన్న ప్లాట్ వాల్యూ కూడా 2 టైమ్స్ 3 టైమ్స్ పెరగడానికి అవకాశం ఉంది. ఇది మెయిన్ కెనాల్ అండి. ఈ అంటే ప్రాజెక్టుకే హైలైట్ కెనాల్ అనమాట, మెయిన్ కెనాల్ అనమాట. ఇలాంటి మెయిన్ కెనాల్ మన వెంచర్కి దగ్గరకు రావటం అనేది మనకి మన సుధీర్ ఆగ్రో ఫార్మ్స్ ఇస్తున్నటువంటి గొప్ప వరం అండి. కస్టమర్స్ కూడా చాలా చాలా లాభాలు పొందటానికి ఈ వెంచర్లో అవకాశం ఉంది. చెట్ల మీద ఆదాయం చెట్ల మీద వస్తుంది. ఇలాంటి పెద్ద పెద్ద కెనాల్స్ రావటం వల్ల రేపు మీరు కొన్న పొలాలన్నీ కూడా సస్యశ్యామలం అవడానికి అవకాశం ఉంది. ఇలాంటి మెయిన్ కెనాల్స్ కి ఎక్కడా కూడా వెంచర్స్ దగ్గర లేవండి. మా ఎండి గారు, మా చైర్మన్ గారు చాలా చాలా గొప్ప విజన్ తో ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళు కస్టమర్ కు చెట్ల మీద ఆదాయమే కాదు, భూమి మీద కూడా వాళ్ళకి పంటలు పండే భూమి మనం ఇవ్వగలిగితే భూమి మీద కూడా ఆదాయం వస్తుందనే ఉద్దేశంతో ప్లానింగ్ తో చేస్తున్నటువంటి వెంచర్ అండి ఇది. కాబట్టి ఈ వెంచర్ యొక్క హైలైట్ ఏంటంటే ల్యాండ్ మీద కూడా డబ్బులు వస్తాయి, ప్లస్ భూమి చెట్ల మీద కూడా డబ్బులు వస్తాయి. కాబట్టి ఇది చాలా చాలా హనుమంతాపురం హైలైట్ వెంచర్ అండి. Thank you very much friend, thank you. Hi friends, మీరు చూస్తున్నటువంటిది సుధీనా ఆగ్రో ఫార్మ్స్ వారి 7th venture అండి. ఈ వెంచర్ యొక్క హైలైట్స్ ఏంటంటే మనకి main tar road face venture అండి ఇది. ప్లస్ హెచ్చంపాడు మండలము హనుమంతపురం విలేజ్ కి పక్కనే వస్తున్నటువంటి వెంచర్ అండి ఇది. ఈ వెంచర్ యొక్క హైలైట్స్ ఏంటంటే మనకి నంద్యాల హైవే అతి సమీపంలోనే వస్తుంది. ప్లస్ వెలిగొండ వాటర్ ప్రాజెక్ట్ కూడా 100% మనకి ఒక 3 కిలోమీటర్ దగ్గరలోనే వస్తుంది. ఈ వాల్యుబుల్ వెంచర్లో కస్టమర్ ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా చాలా లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి వెంచర్నే మనం ఒక వారం రోజుల్లో బుకింగ్స్ కూడా మనం స్టార్ట్ చేసుకుంటున్నాము. కస్టమర్స్ అందరూ కూడా అవైలబుల్గా బుకింగ్స్ ఉంటాయి. వారం రోజుల తర్వాత బుకింగ్స్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. అంత రోడ్డు పాయింట్.